హాయ్ అండి, welcome back our channel Mangalagiri Mrudula. ఈరోజు ఒక రెసిపీ చేయబోతున్నామండి. ఆ రెసిపీ ఏంటంటే నల్లేరు కాడల తొక్కు పచ్చడి అండి. మనం రెసిపీలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వారైతే లైక్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. ఇప్పుడు మన రెసిపీకి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామండి. నల్లేరండి, ఇది మనం కుండీలో వేసుకుని చక్కగా పెరిగిపోతుందండి. పచ్చిమిరపకాయలు, టమాటో, చిన్నుల్లిపాయలు, పోపు దినుసులు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, పల్లీలు, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అండి, రుచికి సరిపడే ఉప్పు అండి, కొత్తిమీర. ఓకే, ఇక రెసిపీ స్టార్ట్ చేసేద్దామండి. ముందుగా మనం నల్లేరుని అసలు ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తానండి నేను. నల్లేరు అనేది పీసు పదార్థం అండి, తింటే చాలా మంచిది. దీనిని సైడ్ ఎడ్జెస్ తీసేసి కొంచెం పీసు పదార్థం వస్తుంది కదండి, పీచులా వస్తుందండి. మనం ములక్కాయలకి ఎలా వచ్చిద్దో అట్లా వచ్చిద్ది, చిన్న పీస్ లాగా. అదంతా తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. దీన్ని కట్ చేసుకున్నప్పుడు మనకి జిగురుగా ఉంటుందండి. ఈ జిగురు పదార్థం అనేది మన బోన్స్కి చాలా మంచిది. మన బోన్స్ మధ్య ఉన్న గుజ్జుని పెంచుతుంది. అలాగే నరాల వీక్నెస్ ఉన్నవాళ్ళు ఈ పచ్చడి రోజు 2 ముద్దలు అన్నంలో కలుపుకొని తింటే చాలా మంచిదండి. మనకి కాల్షియంను కూడా పెంచుతుందండి బోన్స్కి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదండి పచ్చిమిరపకాయలు వేసి బాగా వేయించుకోవాలండి. మగ్గేదాకా వేయించుకోవాలి పచ్చిమిరపకాయలు. ఎవరైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. మనకి పచ్చిమిరపకాయలు అయితే ఫ్రై అయిపోయాయండి. వేరే ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకుందాము. అదే బాండీలోని మనం కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు కూడా వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలండి. టమాటో లైట్గా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న నల్లేరు ముక్కలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. అవి పచ్చివాసన పోయినంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ముక్క అనేది బాగా మగ్గాలండి. బాగా మగ్గడం వల్ల మనకి పచ్చివాసన అనేది రాదండి. మనకి ఈ కలర్లోకి అయితే రావాలి. ఈ కలర్లోకి వచ్చిన తర్వాత మనం వీటిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందామండి. అదే బాండీలోని ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదండి పల్లీలను, వాటిని కూడా వేసుకొని లైట్గా ఫ్రై చేసుకొని ఆ బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందామండి. ఈ రెండు బాగా చల్లగా అవ్వాలి. చల్లగా అయిన తర్వాత ఒక మిక్సీ బౌల్ తీసుకొని కొంచెం కొంచెం వేసుకొని మిక్సీ పట్టుకుందామండి. మిక్సీ బౌల్లో చింతపండు, రుచికి సరిపడే ఉప్పు, 5 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. తర్వాత కొంచెం జీలకర్ర తీసుకొని వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఈ మొత్తం మిశ్రమాన్ని మిక్సీ పట్టుకోవాలండి.
మిక్సీ పట్టిన తర్వాత మనకి పచ్చడి అనేది ఇలా వస్తుందండి. ఇలా వచ్చిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని మరొకసారి గ్రైండ్ చేసుకుందామండి. కొత్తిమీర వేసిన తర్వాత మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదండి, కొంచెం కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. మిక్సీ పట్టుకున్నాక ఈ మిశ్రమాన్ని ఒక గిన్నెలోకి వేసుకుందామండి. ఆల్మోస్ట్ మనకి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మన పచ్చడికి తాలింపు వేసుకుందామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఇందాక వాడిన బాండియే తీసుకున్నానండి నేనైతే. నాకైతే అందులో కొంచెం ఆయిల్ ఉంది. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకున్నానండి. పోపు దినుసులు కూడా లైట్గా ఫ్రై అయిన తర్వాత చిటపటలాడిన తర్వాత 4 ఎండుమిరపకాయలు వేసుకున్నానండి. ఎండుమిరపకాయలు కూడా లైట్ ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. మన తాలింపు అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదండి పచ్చడి, ఆ పచ్చడిలో ఈ తాలింపు వేసి బాగా కలుపుకుందామండి. బాగా కలుపుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుందామండి. గుమ్మగుమ్మలాడే నల్లేరు పచ్చడి రెడీ అయ్యిందండి. మా రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my channel. Thank you.